తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ పీజీ కళాశాలల మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ అండ్ పీజీ కళాశాలల నిరవధిక సమ్మె చేపట్టామన్నారు. పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత 4 సంవత్సరాలుగా ఫీజు బకాయిలు చెల్లించకపోవడం వలన కళాశాలలు నిర్వహించలేని స్థితిలో ఫీజు బకాయిలు చెల్లించేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ అండ్ పీజీ కళాశాలల నిరవధిక సమ్మె చేస్తామని Telangana private and degree PG కళాశాలల మేనేజ్మెంట్ అసోసియేషన్ నాయకులు పేర్కొన్నారు. తాము చేసే ఈ ఉద్యమానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Telangana private degree PG managements association మరియు federation of Telangana higher education institution ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని అన్ని కళాశాలలను నిరవధికంగా బంద్ చేయడానికి నిర్ణయించినాము. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం గత 4 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయకపోవడమే దీనికి కారణం. మేము ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ మాకు 3 సార్లు డిప్యూటీ సీఎం గారు, తర్వాత ఇతర మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే మాకు ఫీజు రియంబర్స్మెంట్ నెల నెల కొంత డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి కూడా మాకు విడుదల చేయని కారణంగా ఈరోజు కళాశాలల మేనేజ్మెంట్లు, తర్వాత మా ద్వారా అధ్యాపకులకు జీతాలు చెల్లించలేని పరిస్థితి ఉంది, బిల్డింగ్ రెంట్లు కట్టలేని పరిస్థితి ఉంది. విద్యార్థులకు, పేద విద్యార్థులను చదువుకు దూరం చేసే కుట్ర జరుగుతుందని చెప్పేసి అనిపిస్తున్నది.
ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేయక karimnagar జిల్లాలో ముఖ్యంగా అన్ని కాలేజీల వాళ్ళందరం కూడా ఈనాడు రోడ్లపైనకి వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళు ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేస్తే విద్యార్థులకు కూడా ఓ చదువు అనేది కొనసాగుతుంది, వాళ్ళ చదువు కూడా అర్ధాంతరంగా ఆగిపోయేటువంటి వ్యవస్థ ఉన్నది. అంటే ఈనాడు ఈ యొక్క ప్రభుత్వము మా కళాశాలల పట్ల ఖచ్చితంగా వాళ్ళు స్పందించి రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో దశల వారీగా తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉధృతంగా కొనసాగిందో ఆ విధంగా రాబోయే రోజులలో కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హైదరాబాద్ కేంద్రంగా తీసుకొని విద్యార్థులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, అందరం కూడా అక్కడ ఒక పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయబోతున్నాం. ఈ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడక ముందుకే మీరు తొందరగా స్పందించి మా యొక్క మేనేజ్మెంట్తో మాట్లాడి మా సమస్యలన్నీ సాల్వ్ చేయాలని కోరుతా ఉన్నాం.